కడప జిల్లా జమ్మలమడుగు మండలం మోరుగుడి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో పనిచేసే స్వీపర్ ఆత్మహత్యాయత్నానికి పాల్పడింది. ఆరోగ్య కేంద్రంలో స్వీపర్గా పనిచేస్తున్న సుజాతకు డాక్టర్ తస్మియాకు సెలవుల విషయంలో తరచూ గొడవలు జరుగుతూ ఉండేవి. ఈ క్రమంలో హాస్పిటల్ హాజరు పట్టికను సుజాత జిరాక్స్ తీయించేందుకు బయటకు తీసుకెళ్లింది. అయితే విషయం తెలుసుకున్న వైద్యురాలు సుజాతను మందలించారు. దీంతో మనస్తాపం చెందిన సుజాత పెట్రోల్ పోసుకుని ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డారు. తమపై బాధితురాలి బంధువులు దాడికి పాల్పడ్డారని పోలీసులకు వైద్యురాలు ఫిర్యాదు చేశారు.
సెంటర్లో పనిచేస్తున్నటువంటి అవుట్సోర్సింగ్ ఉద్యోగిని సుజాత ఈరోజు డాక్టర్ తస్మియా వేధింపులు తట్టుకోలేక ఆత్మహత్యానికి ప్రయత్నం చేయడం జరిగింది. దీన్ని భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య డివైఎఫ్ఐగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. తక్షణమే ఆ డాక్టర్ని సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే చిన్న స్థాయి ఉద్యోగులపైన ఈరోజు జిల్లాలో డాక్టర్ల వేధింపులు ఎక్కువైపోయిన సంఘటనలు చాలా వరకు చూస్తా ఉన్నాం. బయటికి చెప్పుకోలేక ఈరోజు తనలో తను మదనవుతూ ఈరోజు ఇటువంటి సంఘటనలు పునరావృతమయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. సంబంధించినటువంటి డిసిహెచ్ఎస్ కానీ డిఎంహెచ్ఓ గారు కానీ ఇటువంటి సంఘటనలపైనటువంటి తనిఖీలు నిర్వహించుకోకుండా ఈరోజు చిన్న స్థాయి ఉద్యోగులకు ధైర్యం నిర్వహించుకోకుండా ఇటువంటి వాటిని చూసి చూడనట్టు ఈరోజు పై స్థాయి వాళ్ళకే సపోర్ట్ చేస్తూ ఈరోజు ఉన్న వాళ్ళనే ఈ స్థాయికి రావడం జరిగిందని చెప్పి మేము చెప్తా ఉన్నాం.
ఇప్పుడు చాలా మంటతో అల్లాడుతుంది. ఖచ్చితంగా మీరు ఒక ఈడిస్ నారాయణ రెడ్డి గారికి కానీ, ఒక తస్మియా మేడం డాక్టర్ గారికి కానీ, ఒక వీళ్ళంతా 5 మందికి మీకు ఖచ్చితంగా ప్రభుత్వం మీకు చేతులు ఎత్తి దండ పెడుతున్నాను. నా భార్యకు సాయం చేయాలని మీకు కాళ్ళు పట్టుకున్నాను. సస్పెండ్ చేస్తారో ఏం చేస్తారో, నాకు ఉండేది ఒక కొడుకు వికలాంగ పిల్లోడు ఉన్నాడు. ఆ పిల్లోడికి మేము ఏ విధంగా